జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, ప్రణవ నాయకత్వం, ప్రణవ నాయకత్వం. జై కాంగ్రెస్, ప్రణవ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, జై కాంగ్రెస్.
ఉండని, నువ్వు పట్టుకుంటారు అదే ఏమైంది పట్టుకున్నావు.
ఉమ్, అందరు ఇటు ఒకసారి.
శాసనసభ్యులు గౌరవ తెలుసు కదా, మా ముఖ్యమంత్రి గారి గురించి పిచ్చి పిచ్చి మాట్లాడతాను ప్రతిసారి ఇది జరుగుతుంది. హైలైట్ చేయొద్దని ఎంత అనుకున్నా కూడా వాడికి ఇదే కథ. ఇంతమంది మర్చిపోయిన గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిపై హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి మతిస్థిమితం లేని మాటలు మాట్లాడు, ఒక చిల్లర విధవగా మాట్లాడినట్టుగా, ఒక బజార్లో ఒక ఒక రౌడీ ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసే వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఇప్పటికే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కరీంనగర్లో ఏదైతే డ్యామ్ చెక్ డ్యామ్కు సంబంధించిన ఇష్యూ పైన గౌరవంగా ప్రభుత్వం ఏమైతే చేయాలి, రైతులకు ఏం చేయాలి అనే ఆలోచనలతోని మేము మా నాయకత్వం అంతా ఉన్నప్పటికీ ఇలా ఏం లేదు. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టుగా ఏదో అటో పంచాయతీ ఇటో పంచాయతీ పెట్టుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం జరిగే వ్యవహారం కాదు. ఇలా అక్కడ ఉన్నటువంటి తనుగుల గ్రామం కావచ్చు, అటుపక్కన ఉన్నటువంటి కాట గ్రామం, వాళ్ళకు సంబంధించినటువంటి గుంపుల వీళ్ళందరికీ సంబంధించిన రైతులకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి, ఆ చెక్ డ్యామ్ను ఎట్లా తొందర పునరుద్ధరించాలి అనే ఆలోచనల మీద మా నాయకత్వం ఉన్నది తప్పితే ఇలా కేవలం నీవు ఒక స్టార్ కావడం కోసమో లేకపోతే ఎక్కడ చూసినా ఆయనకు ఏదో ఐదు వందల మంది యాభై ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తారా నీకు? ఏమని చేస్తారు నీకు? నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఎవరికి పడితే కడుపు మండినోడు కాలు కోపం వచ్చినోడు బాగా చేస్తారు. అదే నువ్వు హుందాగా నాయకత్వం చేస్తే నీకు ఎందుకు నీ జోలికి కూడా వస్తుంది వచ్చి. అయినా కూడా ఇలా నువ్వు సోయి తప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని తెలంగాణ ఆయన కాలి గోటికి కాదు కదా, ఆయన కాలి పైన ఉన్న చిటిక నేలు పైన ఉన్న వెంట్రుకకు కూడా నువ్వు పనిచేయవు.
ఈరోజు మా హుజురాబాద్ నియోజకవర్గ MLA మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి మతి తప్పింది, మతి భ్రమించింది. మరి ఎందుకంటే చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి ఈయన ఈయన బాధను మొత్తం ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మొత్తం భరించలేకపోతున్నారు. ఈయనకి ఎమ్మెల్యేలు అంటే గౌరవం లేదు, మినిస్టర్లు అన్నా గౌరవం లేదు, ఆఖరికి ముఖ్యమంత్రిని కూడా నా వెంట్రుక కూడా వీకలేడంటాడు. వెంట్రుక వీకలేడు, నిన్ను ఎగబడి పీకుతాము అనేది ఇక చూపెడతాం కాంగ్రెస్ కార్యకర్తలం అందరం. ఇప్పటికైనా నువ్వు చిత్తశుద్ధితోని హుజురాబాద్ నియోజకవర్గాల ప్రజల గురించి ఆలోచన చేసి ప్రజలకు ఏం తేవాలనో ఆలోచన చేయి. ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు రీల్స్ చేసినట్టు కాదన్నా రాజకీయం అంటే నేర్చుకో, నేర్చుకొని మాట్లాడు. ఇలా హుజురాబాద్లో ఏం జరుగుతుంది, మరి హుజురాబాద్కు సంబంధించిన నిధులు ఏమున్నది, హుజురాబాద్ డెవలప్మెంట్ గురించి ఆలోచించు. ఏమైనా నేను ఎట్లా అలచల్ కావాలి, నేను ఏ విధంగా బాగా హైప్ కావాలని ఆలోచన చేసి ఇష్టానుసారంగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇష్ట అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తప్పకుండా బేషరతుగా నువ్వు మోకాళ్ళ మీద నిలబడి క్షమాపణ చెప్పాలి. లేకుండా మాత్రం బిడ్డ ఇదే స్థానిక సంస్థల ఎన్నికలలో నువ్వు ఊరూరు పల్లె పల్లె గ్రామ గ్రామంలో తిరుగుతావు కదా, అక్కడ నీకు మరి కాంగ్రెస్ కార్యకర్తలే కాదు ప్రజలు కూడా నీకు బుద్ధి చెప్తారు. జై హింద్, జై కాంగ్రెస్.
కాకపోతే ఇవాళ ఏదైతే ఇవాళ జరిగిన బ్రిడ్జి సంఘటన, ఎవరైతే ఆడెక్కడైతే ఆ సంఘటనకు బాధ్యులైన వారిపై మా ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించిన అధికార యంత్రాంగం ఇవాళ బాధ్యులపై శిక్ష వేయడానికే ఇవాళ మా యొక్క కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకత్వం, మా గౌరవ జిల్లా నాయకత్వం పయనిస్తా ఉన్నది.